Hello friends, welcome to our channel Jaya swika vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి గుత్తి వంకాయ ఫ్రై అండి. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా తెల్ల వంకాయలు తీసుకోవాలి. అందులోకి కారం, ఉప్పు, ధనియా పౌడర్, కొత్తిమీర. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము. ఇందులోకి వన్ టీ స్పూన్ కారం తీసుకున్నాను ఫ్రెండ్స్. నా దగ్గర వంకాయలు తక్కువే ఉన్నాయి కాబట్టి వన్ టీ స్పూన్ కారం సరిపోతుంది. One teaspoon salt, one teaspoon dhaniya powder. Correct వచ్చింది. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. వాటర్ సాల్ట్ వేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మూడు ఉన్నాయి కదా, కారం, ఉప్పు, ధనియా పౌడర్, ఇవి ఇలా బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని మసాలాని వంకాయలకి స్టఫ్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోకి కలిపి పెట్టుకున్న కారం, ఉప్పు, ధనియా పౌడర్ ఉంది కదండి, ఇందులోకి నేను స్టఫ్ చేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా త్వరగా చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ వచ్చేసి రసము, పప్పుచారు, పచ్చి పులుసు, సాంబార్లోకి చాలా బాగుంటుంది friends. So friends, stove on చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. దీనికి ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి, కొద్దిగానే సరిపోతుంది. షాడో ఫ్రై అన్నమాట. షాడో ఫ్రై చేస్తే చాలా క్రిస్పీగా, పైన లేయర్ క్రిస్పీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా కుక్ అయిపోయింది. ఒకసారి మనం స్పూన్తో ఇలా అనుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, డన్, సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఈ ఫ్రెండ్ ఈ మసాలా మొత్తం ఇందులో వేసేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.